karimnagarలోని పదకొండవ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్నల ఆధ్వర్యంలో పలు అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. నగరంలోని రామచంద్రాపూర్ కాలనీ రోడ్ నెంబర్ ఇరవై ఆరులో మంచినీటి పైప్ లైన్ సమస్యగా మారడంతో కాలనీవాసులు ఆకుల నర్మదా నర్సన్నల దృష్టికి తీసుకువచ్చారు. సానుకూలంగా స్పందించిన ఆకుల నర్మదా నర్సన్న ఇట్టి సమస్యను మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించారు. మంచినీటి పైప్ లైన్ లీకేజీ పనుల్ని మున్సిపల్ సిబ్బందితో మరమ్మతు చేయించారు. దీంతో కాలనీవాసులు పదకొండవ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్నలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.